అండి అందరికి నమస్తే, welcome to Radha Harshitha village vlogs. మళ్ళీ నేను ఈరోజైతే గార్డెన్లోకి అయితే వచ్చాను. రోజు వాటర్ పెడుతూ ఉంటాము మా ఇంట్లో ఎవరో ఒకరమే. ఇప్పుడు ఏంటంటే టైం వచ్చేసి సాయంత్రం ఐదు అయిందనమాట. ఇదిగండి నాలుగున్నరకల్లా మనకి బీర పూలు అయితే పోస్తాయి. కానీ సమ్మర్లో వేసాం కాబట్టి కొంచెం కాయలు ఎలా వస్తాయో బాగా రావన్నమాట. కానీ ఏదో వేసేసాను కదా, కానీ ఎలా వస్తాయో చూడాలి. అలాగే ఈ సైడ్ ఆ మొక్కజొన్న మొక్కజొన్న అయితే బాగా ఎదిగిపోయింది. మొక్కజొన్న బాగా నాకు నడుముల దాకా ఉందన్నమాట. ఈరోజు గార్డెన్లో రావటానికి కారణం ఏంటంటే మన గార్డెన్లో ఇక్కడ గోంగూర, అదిగండి గోంగూర అయితే ఇక నా ఒక టూ డేస్లో అంటే రెండు మూడు రోజుల్లో అయితే కోసుకోవచ్చు. ఆ వంకాయలు ఉన్నాయి. వంకాయలు ఏంటంటే ఒకేసారి కూరగాయలు అయితే నేను కోసి అయితే పెట్టుకోవట్లేదు. ఎప్పటికప్పుడు ఏంటంటే ఏదన్నా కూరగాయలుగా అంటే వంకాయలు కావాలంటే వంకాయలు కోసేసుకుంటున్నాను. పెరుగు తోటక కూర కావాలంటే అప్పటికప్పుడే పీకేసుకుంటున్నాను అనమాట. అంటే ముందుగానే అన్నీ కోసి పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రెష్గా ఏంటంటే ఒకేసారి మన మొక్కల నుండి అప్పటికప్పుడు కావాలనుకున్న అయితే తీసేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈరోజు ఏంటంటే సాయంత్రం ఐదు అయింది కదా, రేపు ఉదయాన్నే కొంచెం ఒంగోలు అయితే వెళ్ళాలన్నమాట. పని అయితే ఉంది. చెప్పాను కదా డిమార్ట్కి వెళ్ళాలని. అందుకోసం ఏంటంటే ఉదయాన్నే మనకిప్పుడు సమ్మర్లో ఉదయాన్నే వంట చేసుకోవటం చాలా మంచిది. అందులో మాదేంటంటే రేకుల ఇల్లు కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినా వెళ్ళకపోయినా పది గంటలకల్లా, పది కూడా కాదు తొమ్మిది గంటలకల్లా అన్నం కూరలు అయితే వండేస్తున్నాను. ఎందుకంటే చాలా వేడిగా ఉందన్నమాట. అందుకోసం ముందుగానే ఏంటంటే తోటకూర రేపైతే నేను పప్పు తోటకూర పప్పు అయితే చేస్తున్నాను. అందుకోసం ఏంటంటే ఇప్పుడే తోటకూర కోసేసి అంటే పీకేసి రేపు ఉదయాన్నే పని కావటానికి ముందుగానే నీట్గా కడిగేసుకొని రెడీగా ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టేసుకొని పెట్టుకోవటం వల్ల ఉదయాన్నే వండుకోవటానికి బాగుంటుంది కదా. అందుకోసం ఏంటంటే ఇక వంకాయలు అలాంటివి అయితే కొయ్యను అనమాట. అప్పటికప్పటికే కోసుకొని కర్రీస్ అయితే చేస్తున్నాను. కానీ ఇక్కడ తోటకూర ఉంది కదా, పెరుగు తోటకూర, అది అయితే ఇప్పుడైతే పీకేస్తున్నాను. ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న పాలకూర అయితే అంతగా రాలేదు రాలేదు ఇక రాదు కూడా, ఎండలు ఎక్కువైపోయినాయి కదా. అందుకని ఏంటంటే తోటకూర తోటకూర ఉంది. అలాగే తోటకూరలోనే పెరుగు తోటకూర, పెరుగు తోటకూరలోనే మళ్ళీ తోటకూర అక్కడక్కడ కొన్ని అయితే ఉన్నాయి. ఇక అవన్నీ ముదిరిపోవచ్చిందనమాట. నేనైతే పట్టించుకోకుండా ఆకుకూరలు తినటం కొంచెం ఏంటంటే పిల్లలు తక్కువే, అందుకోసం ఏంటంటే అంతమందికి పీకాను.
మొక్కలు పీకేసాను. అలాగే ఇంకా కొంత అయితే ఉంది. ఇప్పుడు ఎలా ఉందో చూడండి, ముదిరిపోతూ ఉందన్నమాట. ఒక్కసారి గ్రీన్గా, అలాగే ఈ తోటకూర ఎలా ఉందో చూడండి, ఎలా ఉందో. ఈ సమ్మర్ టైంలో మన గార్డెన్లో ఆకుకూరలు పెట్టాను కదా, ఈ తోటకూర వరకు అయితే చూపిస్తాను ఎలా ఉందో ఒక్కసారి చూడండి. అండి ఇప్పుడైతే చూసారా మన సమ్మర్ ఎండాకాలంలో కూడా నేను ఆకుకూరలు అయితే పెంచుతున్నాను. నేనే కాదు, మామూలుగా అమ్మేవాళ్ళు కూడా పెంచుతారు. కానీ నేను టూ డేస్ నుంచి ఈ వైపుకే అస్సలు రావట్లేదు అనమాట. తీద్దాం అనుకుంటున్నాను, కానీ ఇక్కడైతే చూడండి ఇట్లకి పూతలు కూడా వచ్చేసినాయి అనమాట. అంటే ఇక ముదిరిపోతుంది. ముదిరిందంటే ఇక మనం అసలు విడిగా వండినా అలాగే కూరల్లో వేసి వండినా కూడా ఉండదనమాట. కానీ ఇదిగోండి కొంచెం దూర దూరంగా చల్లుకుంటే అంత ఇలా పూతలు అయితే రావన్నమాట. అదే దగ్గర దగ్గరగా చల్లేలకి కొంచెం గిటక బారినట్టుగా ఉండి పూతలు అయితే వస్తున్నాయి. అయితే చాలా ఫ్రెష్గా లేతగా ఉంది. ఇక నా ఈ మొక్కలన్నీ పీకేస్తాను అనమాట. ఇదంతా బాగుందనమాట, ఫ్రెష్గా చాలా బాగుంది. ఇదిగో దూర దూరంగా వేసిన మొక్కలు ఉన్నాయి కదా, ఎలా ఉన్నాయో చూడండి. ఇదిగో ఇది వచ్చేసి కొయ్య తోటకూర. ఈ విత్తనాల్లోనే ఈ పెరుగు తోట సీడ్స్ వేసాను కదా, వాటిల్లో వచ్చినాయి అనమాట ఇవి కూడా కలిసి, అందుకని ఈ వైపు అయితే వచ్చినాయి అనమాట. ఇక్కడ దూర దూరంగా కొంచెం పడ్డాయి కాబట్టి ఇక్కడ పెరుగు తోటకూర. ఇవైతే కొంచెం లేతగా ఉన్నాయి చూడండి, దూర దూరంగా ఉండటం వలన ఇవి బాగున్నాయి అనమాట. ఇంకా ఈ సైడ్ వచ్చేసి కొంత ముదిరిపోయింది. ఇదిగోండి, ఇది కొంచెం పెద్దదైనా కూడా మొక్క అసలు ఇంత మటుకి దానికైతే ఇది అంటే పూత అయితే రాలేదు. అలా ఉంటుంది ఒక్కో కొన్నిటికి. ఇవి ఇంత ఎదిగినా కూడా రాలేదు, జస్ట్ వీటికైతే వచ్చినాయి అనమాట. ఇదిగో కొన్నిటికి. ఇంక ఈ సైడ్ ఉన్న బీర మొక్కలకి అన్నిటికీ పూలైతే స్టార్ట్ అయినాయి. అలాగే బీరకాయలు చిట్టి చిట్టి లిటిల్స్ బీరకాయలు, అంటే చిన్న చిన్న బీరకాయలు అయితే వచ్చినాయి. మరి ఈ సమ్మర్ టైంలో ఎలా వస్తాయో ఏమో చూడాలి. ఈ సైడ్ అయితే కొన్ని ఆల్మోస్ట్ క్యాలీఫ్లవర్ అయితే తీసేసాను, అంటే పూలు వాడేసాను. అలాగే క్యాబేజీ కూడా తీసేసాను. కొన్ని అయితే ఉన్నాయి అన్నమాట గడ్డలో, అదిగో కొన్ని అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక బీరకాయ చిన్న చిన్నవి. ఇవంతా పాలకూర వేసాను, అంతగా అసలు రాలేదు. ఇదిగో కొన్ని వచ్చిన కాడ ఏంటంటే అసలు రాకుండా కొంచెం అలాగే ఆగిపోయింది అనమాట. ఇక నా నేను ఈ సైడ్ ఖాళీగా ఉన్న ప్లేస్లో అయితే వేయదలుచుకోలేదు అనమాట. ఇక నా ఈ రెండు నెలలు అయిపోయిన తర్వాత అప్పుడు వేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఈ ఉన్న మొక్కలే కొంచెం నీళ్ళు వసతి అనేది మాకు ఉంది కాబట్టి వీటి వరకు అయితే కాపాడుకోవాలి.
ఆ నీళ్ళకైతే ఇబ్బంది అయితే లేదనమాట. అందులోనే సొరకాయ మొక్కలు కూడా ఉన్నాయి ప్రస్తుతానికి. ఈ సైడ్ అంతా వంకాయలు, మొక్కజొన్న మొక్కలు అయితే ఈ కర్ర అంచున వేసేసాం కదా. గోంగూర అయితే అక్కడక్కడ పర్లేదు, వేసిన కాడికైతే వచ్చింది. ఇదైతే సరిపోతుంది ఈ రెండు నెలలకి మాకు. అంటే మొక్కలు పీకేయమన్నమాట, గోంగూరే కోస్ కోసేస్తాము. అందుకే ఈగుర్లు మళ్ళీ వేసుకుంటూ మళ్ళీ వస్తూనే ఉంటుంది. సమ్మర్ వెళ్ళిన తర్వాత అప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేస్తా, అప్పుడు ఇంకా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఈ అక్కడక్కడ ఎదిగిన మొక్కలు, ఇలా వచ్చిన మొక్కలు, అంటే ఈ జుట్లు వచ్చినాయి కదా పువ్వులు, ఆ మొక్కలన్నీ పీకేస్తాను అనమాట. లేకపోతే ఇంకా ముదిరిపోయి అస్సలు ఉడకదు, వేస్ట్ అయిపోతుంది.
హాయ్ అండి. ఇక్కడైతే ఇక నా నేనైతే తోటకూర అయితే పీకుతున్నాను. ఇదే ఫస్ట్ టైం అయితే కాదనమాట. ఇది వచ్చేసి పెరుగు తోటకూర, చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే నేను అంతమందికి మామూలుగా ఇట్లకి ఆకుకూరకి ఆ పూతలు అంటే పూత వచ్చేసింది కొన్ని అక్కడక్కడ. అవి రాకముందు అయితే అంతకుముందుకి రెండు సార్లు అయితే వండేసాను పప్పులోకి, ఒకరోజు ఫ్రైలోకి. కాకపోతే నేను ఛానల్లో అయితే పెట్టలేదనమాట. ఒకసారి అయితే ఆకుకూర పెట్టింది అయితే నేను తాలింపు అంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే తీసాను కదా. నెక్స్ట్ ఏంటంటే ఫ్రై చేశాను, అదైతే వీడియో అయితే తీయలేదు. అలాగే ఇక నా ఇది మూడోసారి అనమాట. కానీ కొంచెం లేట్ అయిపోయింది. ఇక నా మధ్యలో ఏంటంటే చికెన్లు అవి ఇవి తినటం వలన, ఒకరోజు చేపలు ఈ నాన్ వెజ్ తినటం వలన అందుకోసం ఏంటంటే ఇది ముదిరిపోయిందనమాట ఈలోపు అక్కడక్కడ. అందుకోసం ఇక ఇదే ఇలాగే వదిలే వదిలేస్తామనుకోండి ఇంకా మళ్ళీ ముదిరిపోతూ ఉంటుందన్నమాట. అందుకోసం ఈరోజైతే నేను రేపటి కోసం, రేపైతే ఉదయాన్నే వంట అయితే చేసేసేయాలి. డీమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాము. అలాగే ఇక అందుకోసం ఏంటంటే ఇప్పుడు కానీ పీకేసి కటింగ్ చేసేసి నీట్గా క్లీన్ చేసేసి, అంటే జాడిచ్చను, కటింగ్ చేసేసి కవర్లో పెట్టేస్తాను. రేపు ఉదయం ఏంటంటే వాటర్లో ఒక రెండు సార్లు కడిగేసి అప్పుడైతే పప్పులో లేదా ఫ్రై అయితే చేస్తాను. అందుకోసం ఇప్పుడైతే ముందుగానే ఇలా ఈ ఆకుకూర అయితే పీకేస్తున్నాను అనమాట.
ఈ
ముదురుగా ఉన్న ఈ ఆకుకూర అయితే అసలు ఉడకదనమాట, మనం ఫ్రై చేసిన పప్పులో వేసినా కూడా. అందుకని అది అంతా పీకేస్తున్నాను అనమాట. ఇందులో ఉంటే మళ్ళీ ఇరుకైపోయి మళ్ళీ ఈ లేత లేత మొక్కలు అయితే రావు. ఇప్పుడైతే నాకు కావాల్సిన కాడికైతే తీసేసి
ఫైనల్గా ఈ ఫ్రెష్గా ఉన్న మన గార్డెన్లో నేను స్వయంగా పెంచిన మనకి ఆరోగ్యంగా ఎంతో ఆరోగ్యానికి ఎంతో హెల్ప్ అయ్యే పెరుగు తోటకూర అయితే పీకేసాను. ఆ ముదిరి అయితే తీసేసాను అనమాట. ముదురుగా ఉండి అలాగే ఇలా ఎక్కువ పూత వచ్చింది, ఎందుకండి ఇలా అంటే ఆకైతే లేతగానే ఉంది, ఎక్కువ పూత వచ్చినది ఏంటంటే అదైతే తీసేసాను అనమాట. కొన్ని అయితే ఉంచేసాను. ఈ పూత వేయకుండా ఈ ఆకులు అయితే కోసేస్తాను. అలాగే ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, దీనికైతే రాలేదనమాట. ఎంతైనా ఈ ఆకుకూర సీడ్స్ ఏంటంటే కొంచెం దూర దూరంగా చల్లుకుంటే ఇలా ఇరుకిరుకుగా ఉండి తొందరగా ముదిరిపోకుండా చాలా బాగా వస్తుంది అనమాట. అందుకే ఈరోజైతే నేను ఈ మన గార్డెన్లో ఉన్న ఈ ఫ్రెష్ ఈ ఫ్రెష్గా ఉన్న ఈ కూర అయితే కోసేసాను. పెరుగు తోటకూర వేర్లతో సహా పీకేసాను అనమాట. అంటే మళ్ళీ ఇక్కడ కానీ విరిపేసి ఇలాగే సగానికి సగానికి కట్ చేస్తే మళ్ళీ ఇక్కడ ఇగుర్లు వచ్చేసి మళ్ళీ యథాస్థితిగా మళ్ళీ వస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి ఎండాకాలం వచ్చింది కాబట్టి వస్తే వచ్చింది, లేకపోతే రాదనమాట. అది కాక ఏంటంటే కొంచెం చిన్న మొక్కలుగా ఉన్నప్పుడే ముదిరిపోతుంది, అందుకని నేను పీకేస్తున్నాను అనమాట. అందుకైతే మళ్ళీ కావాలంటే చల్లుకోవచ్చు. ఇక్కడ కాకుండా కొంచెం దగ్గరలో అయితే చల్లుతాను అనమాట ఈసారి, కొద్దిగా నీడగా ఉండే కాడ. ఈ సైడ్ అన్న ఈ సైడ్ అంత ఏంటంటే ఇసుక నేలగా ఉంటుంది కాబట్టి కొంచెం గిటక పారిపోయినట్టు అలా వస్తుంది. కానీ ఏంటంటే లేతగా చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, న్యాచురల్గా పెంచిన పెరుగు తోటకూర అనమాట. చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. ఇంకొంచెం ముందడే కొయ్యాల్సింది, లేతగా ఫ్రెష్గా ఉంటే ఇది ఇలా ఉంటుంది అనమాట. ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. కొద్దిగా ముదిరి ఇదిగోండి ఇక్కడ పూతగానే వచ్చిందంటే ఇలా రెడ్డిష్ కలర్లో, అంటే కలర్ మారైంది కదా, దీనికి దీనికి తేడా ఉంది. ఇది కొంచెం ముదిరిపోతూ ఉందన్నమాట. కానీ ఇప్పుడే కొంచెం లేతగా ఉన్నాయి ఆకులు, అందుకే ఇంతవరకు అయితే తీసుకున్నాను ఒక కట్ట. ఇదైతే పది రూపాయలు అవుతుంది మా ఊర్లో, పది రూపాయలు అవుతుంది ఈ కట్ట. ఇప్పుడు పది రూపాయలు సేవ్ అయినట్టే కదా. ఆర్గానిక్గా మన గార్డెన్లోనే స్వయంగా నేను పెంచినవి. ఇదే ఫస్ట్ టైం ఏం కాదు, ఇంతకుముందు కూడా టూ డేస్ రెండు సార్లు అయితే వండాను. కొంచెం ఏంటంటే లేట్ అయ్యింది, అందుకోసం ఇలా పూతలు అయితే వచ్చేసినాయి. ఈ పూతలన్నీ ఇలా తీసేసి ముదురుగా అంటే లేతగా ఉంటే ఇక్కడికైతే కటింగ్ అయితే చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడి నుంచి కటింగ్ అనమాట. ఇలా అయితే ఈరోజు మన గార్డెన్లో ఈ చిన్న వీడియో అయితే చేశాను. ఎలా ఉంది, నచ్చిందా? ఫ్రెష్గా మన గార్డెన్లో పెంచిన ఆర్గానిక్గా పెంచిన ఈ ఆకుకూర. ఈ ఆకుకూరలో మనం తినటం వలన హెల్త్కి చాలా మంచిది, అలాగే కంటికి కూడా చాలా మంచిది. ఇంకా చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా చాలా మంచిది. ఒక పప్పులకే కాదు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఫ్రై అన్నా లేకపోతే రేపొద్దున పప్పులకైనా వేస్తానన్నమాట. అందుకే ఒకేసారి ఒకరోజు ముందుగానే ఇలా కోసి పెట్టుకున్నాను. ఈ చిన్న వీడియో అయితే చేశానండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.